ఇండస్ట్రీలో నేను ఒక 3-4 ఇయర్స్ అంటే ఒక హీరోయిన్గా సక్సెస్ అవ్వగానే, not very big heroine, super duper అసలు సెన్సేషన్ సూపర్ స్టార్. ఒక టైంలో నేను కూడా సూపర్ స్టారే విజయశాంతి రాకముందు.
ఆఫ్ కోర్స్, మేము కూడా ఏమిటి, మీరే super star in fact.
Only in spite of Sridevi, Jayaprada ఉన్నప్పుడు కూడా మన సితారా మ్యాగజైన్ వాళ్ళు ఇది పెట్టినప్పుడు 3 సార్లు నేనే సూపర్ స్టార్ అయ్యాను because of the best movies అప్పుడు.
తర్వాత విజయశాంతి గారు వచ్చారు.
సో తెలుగు ప్రేక్షకులు వాళ్ళు ఎప్పుడు ఫ్యాన్స్ ఒక గ్లామరు ఒక అందమే కాదు, నటన అన్నది ఇంపార్టెన్స్ అన్నది ఎంత ఇంపార్టెంట్ అన్నది అప్పుడు నన్ను సూపర్ స్టార్గా ఎన్నుకోవడంలో ప్రూవ్ చేశారు.
అవును.
సో నేను అవన్నీ అవ్వకముందే ఒక హీరోయిన్గా ఇది అయ్యేసరికి I said I cannot work, I have to 6 o'clock తర్వాత పనిచేసేదాన్ని కాదు. మేబీ because ఎక్కువ శోభన్ బాబు గారితో కూడా యాక్ట్ చేయడం వల్ల ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండొచ్చు, because he never likes to work after 6. So నేను చాలా ఇదిగా, ఎంత మా గురుగారు ఎంత గ్రేట్ దాసరి నారాయణరావు గారి దగ్గరే ఒక స్టేజ్లో I don't want to work after 6 o'clock. ఆయన డైరెక్ట్గా చెప్పు 6 తర్వాత ఆయన తిడుతూ తిడతాడు డెఫినెట్ తెలుసు, అయినా అక్కడ కూడా 6 తర్వాత చేయలేదు. అందరూ ఈక్వలే అప్పుడు. నాకు ఇష్టం లేదు 6 తర్వాత చేస్తే నాకు సినిమాలే యాక్ట్ చేయడం ఇష్టం లేదు.
ఆ తర్వాత ఏం చేయాలని అంటే
ఏం లేదు, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మేకప్ తీసేసి అక్కడ నాకు వంటనో లేకపోతే సినిమాకి వెళ్ళిపోవడం, అంటే ఆ ఏజ్లో అప్పటికి ఇంకా పెళ్ళి అవ్వలేదు. సో ఆ young ఏజ్లో I want to live, I want to be myself, I want to be with my friends.
you want have your life, మీ జీవితం మీకు ఉండాలి. And that is without makeup. Makeup వేసుకొని
మా ఇంట్లో చాలా ఏళ్ల దాకా నా షీల్డ్స్ అన్నీ పెట్టేదాన్ని కాదు. ఇంటికి వస్తే సినిమా ఇదిగా అదేంటిది అన్న అంటే మామూలుగా ఉండాలని, because every time ఇవన్నీసరికి ఏదో సమ్ కైండ్ ఆఫ్ తెలియని ఒక టెన్షన్ ప్రెషర్ వస్తుంది.
ప్రెషర్ వస్తుంది.
సో అట్లా నేను ఉండేదన్నమాట. సో 6 o'clock అన్నది మానేశాను. ఎప్పుడు పెళ్ళయిందో, పెళ్ళి అవ్వగానే అవుట్డోర్లు, పిల్లలు పుట్టగానే అవుట్డోర్ మానేశాను. That's what after so many years I did Shatamanam Bhavati. So ఇదన్నీ నకరాలు కాదు, this is what I want to live. I want to live, lead a normal life. I want to go to mall, I want to go to beauty parlour.
Beauty parlour
First నుంచే పెద్ద ఎక్కువ ఉండేది కాదు.
ఇంట్రెస్ట్ లేదు. మీరు టామ్ బాయ్ కదా, మర్చిపోయాను, సారీ.
అది కాదు, నాకు భయం ఎక్కువ బ్యూటీ అంటే. ఒకప్పుడు మేము ఎక్కువ బ్యూటీ పార్లర్ వెళ్ళేది హీరోయిన్గా ఉన్నప్పుడు to remove the tan, because ఎక్కువ అవుట్డోర్లు ఉండేది. దాని తర్వాత నా కర్లీ హెయిర్ ఉండేది. స్ట్రైట్నింగ్ క్రీమ్స్ వచ్చిన తర్వాత 70స్లోనే స్ట్రైట్నింగ్, మన వాళ్ళు ఇప్పుడు అనుకుంటారు ఏదో స్ట్రైట్నింగ్ క్రీమ్, 70స్లోనే అంటే ఎర్లీ 80స్లోనే స్ట్రైట్నింగ్ క్రీమ్స్ వచ్చింది, హెయిర్ స్ట్రైట్నింగ్ ఇలాంటివి ఉండేది. కానీ పెద్ద పెద్ద ఫేషియల్స్ కానీ అవి అన్నది ఎప్పుడు అది.
ఎప్పుడూ ఎరగలేదు మీరు.
కానీ ఇప్పుడు కూడా I don't want to go through under a knife or laser or anything. I just want to age gracefully, అంతే.
సో అందువల్ల I want to lead a different అది. I'm one person who can see me in malls, you can see me in fish market.
Movie theatres, fish market also.
Yeah, fish నేను కొంటేనే నేను తింటాను. If somebody buys, I don't eat. But I don't.
కానీ 6000 నియోగుల అమ్మాయి మరి ఫిష్ తింటుందా?
And 6000 నియోగులు అమ్మాయి అంటే సగమే కదా.
సగమే. ఓకే, అమ్మ సైడ్ నుంచి కదా
సో అమ్మ సైడ్ నుంచి. సో ఫాదర్ సైడ్ నుంచి Pakka Pakka purely non vegetarian.
అన్నీ మీరు your Pakka non vegetarian.
So అది కూడా సముద్రం దగ్గర ఉండేవాళ్ళం కాబట్టి ఎప్పుడు అటు నుంచి చేపలు వాసన అలా పుట్టి పెరిగాము. Purely non vegetarian. So అది అన్నీ నేనే తీసుకోవాలి. So I want lead very normal life. But అది ఆ నార్మల్ లైఫ్ కానీ, డౌన్ టు ఎర్త్ పర్సన్ కానీ, that if you don't behave, if you go to నార్మల్గా మామూలుగా ఉండాలి అంటే సినిమా ఇండస్ట్రీ పనికిరాదు.
అవును, టెక్ ఉండాలి, పొగరుండాలి, గేర్ ఉండాలి, హీరోయిన్ ఎయిర్స్ ఉండాలి.
టెక్ ఉండాలి, ఉండాలి, అవును.
మీ చుట్టూ ఉండే వాళ్ళకు ఉండుండేది కదా న్యాచురల్లీ, కొంచెమైనా ఉండేది కదా. I mean కో స్టార్స్తో కొంతమంది
వాళ్ళు ఉండేదో పెద్దగా పట్టించుకోవడం వాళ్ళం కాదు. బట్ మేము అలా కూడా మేము కూడా ఉంటాం, ఉండాలి. లేకపోతే ఏంటంటే ఆ రోజుల్లోనే హిందీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళకి ఏదో తెలుగు సినిమా చేస్తే వాళ్ళకేమో 5 స్టార్ హోటల్ ఇస్తారు.
కిరీటాలు.
మేము ఆల్రెడీ పెద్ద టాప్ హీరోయిన్ అప్పుడే, మాకు ఫస్ట్ 5 స్టార్ ఇవ్వరా అని చెప్పి I was భలే కోపం వచ్చింది మా వాళ్ళకి. వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకు 5 స్టార్ ఇవ్వాలి, మేము మాత్రం తక్కువ ఏంటని చెప్పి 5 స్టార్ హోటల్ కావాలి అని అడిగిన హీరోయిన్స్లో, అంటే నేను సీనియర్ కాబట్టి అప్పటికి నేను ఒకదాన్ని.
మీరు
వై ఎందుకు అందరినీ ఈక్వల్గా తెలుగు మాట్లాడితే వాళ్ళకి 3 స్టార్ హోటల్, హిందీ మాట్లాడితే వాళ్ళకి 5 స్టార్ హోటల్ అని అడిగేది. So I used to put my foot down.
పొరుగింటి పుల్లకూర రుచని.
ఏంటో మన వాళ్ళు అట్లా
సో హీరోయిన్ ఎయిర్స్ ఎప్పుడూ లేవు, ఇప్పుడు లేవు.
లేదు. అప్పుడు కొన్ని ఎక్కడ డిమాండ్ చేయాలో అక్కడ I used to put my foot down, otherwise it's very difficult.
To survive
మరీ ఎక్కువ హంబుల్గా చాలా అట్లా అంటే నీతి అంటే ఇక్కడ నడవదు.
నడవదు.
So we have to be strict, లేకపోతే తొక్కేయడమే మన. అందుకని మనం ప్రతిసారి అని అంటూ ఉండాలి.
మీ వారు మీ గురించి పొసెసివ్గా ఉండరా? ఇంత అందమైన నా భార్య ఇప్పుడు ఎలాగా అసలు, I want to protect her, cherish her, నా కోహినూర్ వజ్రం అని అనుకోరా?
అంత పెద్ద dialogue. We just be more like friends అంతే.
పొసెసివ్గా ఉంటారా
I don't think very, it's not, it will not work out if you be possessive and all that is you want to, no, it doesn't work out.
ఎప్పుడు?
మనం ఉన్నది మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఎప్పుడు సినిమా అంటే పొసెసివ్నెస్ ఉంటే మనం అది అనుమానాలు పొసెసివ్నెస్ ఉంటే పనికిరాదు. క్రికెట్లో ఉన్నా పనికిరాదు. ఇప్పుడు అసలు జనరేషన్కే పనికిరాదు. ఇప్పుడు మా సినిమా, క్రికెట్, స్పోర్ట్స్ అవన్నీ పక్కన పెట్టండి, లైమ్ లైట్లో ఉండే ఫిగర్స్ అన్ని పక్కన పెట్టేసినా కూడా మామూలు డే టు డే ఇప్పుడు ఉన్న కామన్ మ్యాన్లో ఈ అనుమానం ఉన్న పొసెసివ్నెస్ ఉన్న we cannot survive. అసలు అవి ఆ రెండు మాటలు లేవు, అది తీసి పడేసాను బయటికి. Doesn't exist anymore.
మీ ఇద్దరు చాలా క్యూట్ అండ్ హార్మోనియస్గా కనిపిస్తారు, టోటలీ ఇన్ లవ్లా మీరు మీ వారు.
యా,
అది మా ఊహ, నిజమేనా?
ఊహ అయ్యో అవ్వదు, ఎందుకంటే లేకపోతే మరీ 32 years acting కష్టం. అది చాలా వరకు నిజం అవ్వచ్చు. But I'm not very physical. కౌలించేసుకుని బయట వచ్చినప్పుడు అలా we look good together, that's all.
You look good together, that's the main thing.
అంతే. For more videos, subscribe iDream.